ఉచ్చరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గా రెడ్డి బాధ్యతలు స్వీకరించారు స్టేషన్ కు వచ్చిన రెడ్డికి సిఐ హేమారావు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు ఈ సందర్భంగా పోలీస్ సిబ్బందితో పరిచయ కార్యక్రమం నిర్వహించారు మండలంలో ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని నూతనంగా బాధ్యతలు చేపట్టిన శ్రీనివాస్ రెడ్డి హెచ్చరించారు ఎటువంటి సాంఘిక కార్యకలాపాలు కానీ అట్లాగే శాంతివర్తక విషయంలో కానీ రాగిపోయే పరిస్థితి ముందుగా ఇక్కడ ఏదైతే ఎక్కువగా లాండ్ ప్రాబ్లం కానీ దొంగతనాల మీద అట్లాగే గంజాయి కానీ అట్లాగే టేకాట క్రికెట్ పెట్టింగ్ వాటి మీద కూడా దృష్టి ప్రోపర్ టైన్స్ కూడా జరుగుతుంది కొండ వచ్చి ఫ్లూర్ ప్యాక్లో వచ్చేసాను ఫ్లూర్ ప్యాట్స్ అక్కడి నుంచి కొంచెం అక్కడ వచ్చి